Hello, ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ రెసిపీతో మేము ముందుకు వచ్చాం. అంటే ఒక 2 minutes అయిపోద్దామా, 5 minutes అయిపోతుందా?
అది నాకు తెలియదు.
అంటే వేపించుకొని చల్లారిన దాన్ని బట్టి కదా. ఓకే, ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదండి, వేయించిన వస్తువులు కొంచెం చల్లగా అవడానికి టైం పడుతుంది, అంతేగాని రెసిపీ అయితే మాత్రం క్విక్గా అయిపోతుంది. ఏం లేదు, స్వప్న గారు ఏ వీడియో చేసినా, అంటే మా పప్పు ఏ వీడియో చేసినా కానీ జీలకర్ర మెంతుల పొడి అని చెప్తూ ఉంటారు కదా, అది ఇదే ఈరోజు మనం చేసుకుంటున్నాం.
ఇది ఎందులో వేసుకున్న పులుసు కూరలల్లా పచ్చళ్ళల్లా ఈ పొడి వేసేసుకోవచ్చు. ఒకసారి చేసి పెడితే.
అయితే జీలకర్ర కొంచెం ఎక్కువ ఉండాలి, దీనికన్నా కొంచెం తక్కువ.
ఎక్కువ, మెంతులు కొంచెం తక్కువ, అంతే. వేయించి పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నిట్లో వేసుకుంటే
పులుసు కర్రీలోకి మెయిన్ చాలా బాగుంటుందండి. రెసిపీలోకి వెళ్ళిపోదామా?
చాలా బాగుంటుంది. సాంబార్లకైనా దేంట్లకైనా బాగుంటుంది.
Okay, done.
Fan పెట్టుకొని ఇలాగా వేపేసుకోవాలి. కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. తర్వాత జీలకర్ర.
కామెంట్ బాక్స్లో వాళ్ళకి ఏమైనా పొడులు కావాలంటే అడిగితే చేసి పెడతావమ్మా?
ఇది కూడా వేగింది, అంతే, ఇంకేం లేదు.
చల్లగయ్యాక మనం మిక్సీ పట్టుకోవాలా?
ఇవి చల్లగైనాక ఇలాగా మిక్సీలో పోసుకొని గ్రైండర్ చేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి
రెడీ. చెప్పు,
అన్నిట్లో వేసుకోవచ్చు, పులుసులలో ఇట్లా. చాలా మంచి వాసన వస్తుంది చూడండి.
మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.